దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, సంతోషగానము చేయుడి. ఈ భూమి మీద నీతిమంతులకు శ్రమ. అవును, యేసుక్రీస్తు వారు మరి శరీరధారి అయి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ నీతిమంతునికి ఎక్కడైనా స్థలం దొరికిందా అండి? నీతిమంతుణ్ణి ఈ భూమి మీద మరి కష్టపెట్టకుండా ఉన్నారండి? నీతిమంతులకు శ్రమ, ఈ భూలోకంలో నీతిమంతులకు శ్రమ. ఎందుకంటే పరిశుద్ధుడై నీతిమంతుడైన యేసుక్రీస్తు వారినే ఈ భూలోకము శ్రమ పెట్టింది. అనేక శ్రమలు అనుభవించినాడు ఈ భూలోకంలో. మరి చూద్దామా? మరి కీర్తనలు 34:19లో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఎందుకు అనంటే భూలోకంలో ఉన్న నీతిమంతులను గురించి యేసుక్రీస్తు వారికి తెలుసు. ఆయన భూలోకంకి నీతిమంతుడుగా వచ్చి పరిశుద్ధుడుగా వచ్చినాడు కదా. ఆయన ఈ భూలోకంలో నీతిగా జీవించినప్పుడు ఎన్ని ఆయనకు ఆపదలు కలిగినాయో, ఆయనకి శ్రమలు కలిగినాయో వాటినన్నింటినీ అనుభవించినాడు. మరి అటువంటి నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు. వారు అనుకోవచ్చు, ఈ భూలోకంలో ఏంటి మనం ఇంత నీతిగా బతుకుతున్నా ఇన్ని శ్రమలు వస్తున్నాయి అని అంటే, ఈ భూలోక నివాసులందరూ కూడా మరి ఒక క్రమం లేని, అంటే ఆ నీతిమంతులు కాకుండా అందరూ కూడా చాలా మట్టుకు దేవునికి విరోధంగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి వారికి నీతిమంతులంటే పడదు. వారు మరి కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, వారు నీతిని ప్రకటిస్తుంటే వారికి ఇష్టం ఉండదు. ఎవరు వారు? దుష్టులు. దుష్టక్రియలు చేసేవారికి ఈ నీతి మార్గమున నడిపించేవారంటే, నీతి మాటలన్నా నీతి ఉపదేశమన్నా వారికి ఇష్టముండక వారిని ద్వేషిస్తూ ఉంటారు. నీతిమంతులను ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి వారికి అనేకమైన శ్రమలు. మరి కుటుంబంలో కానీ సమాజంలో కానీ నీతిని మరి అనుసరించక వారితో కలిసిపోయి వారితో మరి చెడు కార్యములలో సహవాసం పొందుచు, మరి కుటుంబంలో కూడా ఏ నీతి మాటలు చెప్పకుండా వారితో కలిసిపోయి ఉంటే వారినే ప్రేమిస్తారు కానీ ఈ నీతిమంతుల్ని ప్రేమించడు. ఈ నీతిమంతులు కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉంటారు, కానీ ఆ కుటుంబము నీతిమంతుల్ని ద్వేషిస్తూ ఉంటుంది. ఎందుకంటే నీతి మార్గంలో నడవమని చెప్తారు కదా, అందుకు వారిని ద్వేషిస్తుంది. మరి ఆ విధంగా కాకుండా వారితో పాటు జలసాలు, సరదాలు, మరి పాపంలో కలిసిపోయి వారితో పాటు పాపంలో జీవిస్తే వారిని ఆహ్వానిస్తుంది ఈ భూలోకం. కాబట్టి నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ దేవుడు మాత్రం ఆ నీతిమంతుల్ని వదలడు. భయపడద్దు నీతిమంతులారా, దేవుడు మీకు తోడై ఉన్నాడు. కాబట్టి అనేకములు వాటి అన్నింటిలో నుండి ఏ ఏ ఆపదలు వస్తాయో వాటిలలోనన్నిటిలో నుంచి దేవుడు ఇక్కడికి భూలోకానికి నీతిమంతుడుగా వచ్చి వాటినన్నింటినీ జయించినాడు. కాబట్టి వాటిలన్నిటిలో నుంచి మరి నీతిమంతులుని దేవుడు విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయపడాల్సిన అవసరం లేదు. మరి 34వ కీర్తన 17లో కూడా అంటున్నాడు కదా, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. మరి అందుకే దేవుడు నీతిమంతుల శ్రమలకు వస్తాయి, రావని కాదు, కానీ వాటినన్నిటిలో నుంచి విడిపించేటటువంటి యెహోవా నీతిమంతుల పక్షముగా ఉన్నాడు. మరి ఆయన వారు 34వ కీర్తన 15లో యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నాయి. మరి వారి ప్రార్థనే దేవుడు ఆలకిస్తాడు. మరి ఆ విధంగా నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుంచి వారిని విడిపిస్తాడు. 17వ వచనం. కాబట్టి మనము నీతిమంతులను, నీతిని మనము వదలకుండా నీతి మార్గంలో మనం నడుచుదుంగాక. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎవరు ఏమన్నా, ఎవరు ఏది చేసినా వాటిని మనము సహించిన యెడల యెహోవా దృష్టి మన మీద ఉంటుంది. మన ప్రార్థనలకు ఆయన చెవి యొగ్గి, మన మొరలకు ఆయన చెవి యొగ్గి ఉంటాడు. మరి 36వ కీర్తన 1 నుంచి 4 దాకా మనము చూచినట్లయితే, మరి దుష్టులు అంటే నీతిమంతులు వేరు, దుష్టులు వేరు కదా. అంటే భక్తిహీనులు అంటే భక్తి లేనివారు. భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. వీరు నీతి మాటలు వినరు. వారి లోపల ఏముంది అని అంటే, వారి హృదయంలో ఏముంటుందంటే అతిక్రమము. ఈ అతిక్రమముతో వారి హృదయము నిండిపోయి ఉంటుంది. మా ఇష్టం, మా ఇష్టం, మేము మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము అని వారు పలుకుతూ ఉంటారు. దేవోక్తి వలె పలుకుచున్నది. వారు మా ఇష్టమని నీతిమంతులు చెప్పిన మాటను వారు వినరు. వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వారికి దేవుని భయం ఉండదు కాబట్టి వారు అతిక్రమంలో నిలబడతారు. వారి దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. ఈ అతిక్రమం అంట వారి లోపల హృదయంలో ఉండిపోతుంది కదా. అప్పుడు వారికి దోషము, వారి దోషము బయటపడేదాకా, బయలుపడేదాకా, అసహ్యముగా కనబడే వరకు అది ఏది ఆ అతిక్రమము వారికి ముఖస్థుతి చేస్తూ ఉంటుంది. అబ్బ నువ్వే మంచివాడివి, నువ్వే అందగాడివి, నీవే మరి గొప్పవాడివి, నీవే అందరిలో మంచివాడివి అనిపించుకుంటున్నావు. ఈ అతిక్రమము లోపల ఉండి ఆయనను ఏం చేస్తుంది అని అంటే ముఖస్థుతి చేస్తుంది. అది అసహ్యంగా కనబడే వరకు అది ముఖస్థుతి చేస్తూనే ఉంటుంది. వాని నోట మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మాని వేసి ఉన్నాడు. ఈ బుద్ధి కలిగి అంటే బుద్ధి మాటలు వినేటట్టు ఉండడు. ఆయన తన ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడడం, తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం అనేది ఈ బుద్ధిహీనుడు భక్తిహీనుడు చేస్తాడన్నట్టు. 4వ వచనం, వాడు మంచం మీదనే పాపయోచనను యోచించును, వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు. వాడికి చెడుతనం అంటే ఇష్టం, వాడు చెడుతనాన్ని అసహ్యించుకునేవాడు కాదు. మరి 34వ కీర్తన 16లో దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. ఇటువంటి వారిని భూమి మీద నుంచి కొట్టివేయాలనేసి మరి యెహోవా వారికి విరోధంగా ఉన్నాడు. యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. మరి మనము చూచినట్లయితే 34వ కీర్తన మరి 21 నుంచి 22 చూచినట్టయితే, చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. నీతిని అనుసరిస్తూ నీతిమంతులుగా జీవించుచున్న వారిని, వారు చెప్పుచున్నటువంటి మంచి మార్గమును ఎవరైతే ద్వేషిస్తారో వారు అపరాధులుగా ఎంచబడతారంట. మరి యేసుక్రీస్తుని కూడా ఎవరైతే మరి ఆ నీతిమంతుణ్ణి మరి ద్వేషిస్తారో వారు అపరాధులుగా ఎంచబడతారు. మరి యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే నీతిమంతులుగా, నీతిమంతులు ఎవ్వడు లేడు, కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడి నీతిమంతులుగా ఎంచబడి నీతిని కొనసాగించే వారు ఉంటారు చూడండి, వారు కూడా నీతిమంతులుగా ఈ భూలోకంలో జీవించగలుగుతారు. 22వ వచనంలో చూస్తే, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. మరి ఈ అపరాధులు మరి దేవుని సన్నిధిలోనికి తిరిగి వచ్చినట్లయితే, వారు దేవుని సన్నిధిలోనికి తిరిగి వచ్చినట్లయితే, వారు పశ్చాత్తాప పడినట్లయితే, దేవుడు కనికరపూర్ణుడు కాబట్టి ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరు అపరాధులుగా ఎంచబడరు. ఎవరైతే నీతిమంతుడైన యేసుక్రీస్తుని, నీతిమంతులైన సేవకులను, నీతిమంతులైన వ్యక్తులను, నీతిమంతులైన విశ్వాసులను ద్వేషిస్తారో వారు అపరాధులుగా ఎంచబడతారు. కానీ ఎవరైతే తిరిగి యేసుక్రీస్తుడైన నీతిమంతుణ్ణి శరణు జొచ్చుతారో, ఎవరైనా భక్తిహీనుడు కానీ ఎవరైనా కానీ తిరిగి పశ్చాత్తాపం పొంది మరి దేవుని యేసుక్రీస్తుడైన నీతిమంతుని శరణు జొస్తారో ఆయన కనికర పూర్ణుడు కాబట్టి ఆయన వారిని అపరాధులుగా ఎంచడు. వారి యొక్క పాపములన్నీ తీసివేసి వారి అపరాధమంతా కడిగివేసి వారిని కూడా నీతిమంతులుగా చేసే శక్తి దేవునికి ఉంది. పాపములను కడుగుటకు కుమారునికి అధికారము ఇవ్వబడినది. ఆయన మన పాపములనంతటిని భరించి ఆయన శిలువ మరణము నొంది ఆయన రక్తము ద్వారా మన పాపములన్నీ కడిగే శక్తి మరి ఈ కృపాయుగంలో ఉంది. కాబట్టి మరి భక్తిహీనుడవై ఉండక, అతిక్రమములను మరి హృదయములో దాచి ఉంచుకొనక, మరి ఆయన యొద్దకు శరణు వచ్చి, ఆయన యొద్దకు వచ్చి పశ్చాత్తాప పడిన యెడల నిన్ను కూడా దేవుడు అపరాధులుగా ఎంచక నీతిమంతుడుగా ఎంచి ఆయన నీ నీ యొక్క ప్రార్థనలు ఆలకిస్తాడు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ శ్రమలన్నింటిలో నుంచి విడిపిస్తాడు. భక్తిహీనుడుగా ఉంటే ఆయన సన్నిధి నీకు విరోధంగా ఉంటుందని జ్ఞాపకం చేసుకొని మనము నీతిమంతులుగా జీవించి ఆ నీతిని కొనసాగిస్తూ దేవుని సన్నిధిలో మనం జీవింతుము కాక. Amen, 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 amen.